జ్యోతిషాస్త్ర రీత్యా ద్వాదశ రాసుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయండి కాస్త చెప్పిన మాట వినరు మీ నోరు అదుపులో పెట్టుకోవరు తప్ప మీలాంటి బంగారు మనుషులు ఇంకొకరు దొరకరు ఆ రెండు ఆపేసుకుంటే మీకంటే గొప్ప వాళ్ళు ఉంటారని కూడా చెప్పచ్చు ఇది కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది కర్కాటక రాశి వారికి సాధారణం కంటే కూడా ఉచ్చ స్థితిలో యోగంగా ఉంది ఈ నెల అని కూడా చెప్పచ్చు లగ్నంలో కుజుడు ద్వితీయంలో కేతువు అష్టమంలో రాహు భాగ్యస్థానంలో శని భగవానుడు దశమంలో శుక్రుడు లాభస్థానంలో రవి బుధుడు వ్యయంలో గృహడు అంతర్జాతీయ ప్రయాణాలకి సిద్ధమవ్వండి ఇంటర్నేషనల్ టూర్స్ లేదా ఇంటర్నేషనల్ గా ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటున్నారా అది ఇంటర్నేషనల్ గా వ్యాపారానికి సంబంధించి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అది ఇవన్నీ కూడా జరగబోతుంది కర్కాటక రాశి మిత్రులరా కొన్ని మధ్య కాలంలో చాలా ఇబ్బందులు పడ్డారు కదా వాటన్నిటికి పెద్ద స్వస్తి ఇక మీదనే మీరు సాధించడాని కోసమే పుట్టారు మీరు కాస్త ట్యూన్ చేసుకోండి మిమ్మల్ని మిమ్మల్ని మీరు మార్చుకొని ట్యూన్ చేసుకుంటే ఇంకా గొప్పగా కనబడతారు కానీ మీరు ప్రీవియస్ లో మీరు ఇతరులతో ప్రవర్తన చేస్తే వాళ్ళ మైండ్ లో పెట్టుకొని ఉంటారు కాబట్టి దానికి మీరు మార్పు వచ్చారనే దాన్ని ఈ నెల నుంచి మీరే చూపించబడతారు వ్యాపార ప్రయోజనాల కోసం ప్రయాణాలు చేస్తారు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి మంచి మంచి ఐడియాస్ తో వస్తాయి మీకు దీనికోసం ఇన్వెస్టర్స్ రావచ్చు లేదా మీకు ఏదైనా కలిసి రావచ్చు భూమి ద్వారా కలిసి రావచ్చు రియల్ ఎస్టేట్ ద్వారా కలిసి రావచ్చు బంగార ఆభరణాలు కలిసి రావచ్చు ఏ రకంగా చూసినా మీకు వ్యాపారంలో ఉన్న వాళ్ళకి అద్భుతం మీ యొక్క అప్పుల బాధలు తొలగుతుంది బ్యాంక్ కానీ చిట్ ఫండ్స్ ద్వారా కానీ ఏదైనా లోన్ ఎక్స్పెక్ట్ చేస్తే అవన్నీ కూడా రాబోతున్నాయి ఏ విధమైనటువంటి ఇల్లీగల్ గా కొంచెం అవి కనబడుతుంది ఈ ఇల్లీగల్ అఫైర్స్ కానీ లేదా అసాంఘికమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా జాగ్రత్త పడండి చెయ్యకండి అక్కర్లేదు మనకు ఆ పేరు వచ్చింది కదా దాన్ని మార్చేసుకోవడానికి ప్రయత్నం చేయండి వృత్తి వ్యాపారంలో అద్భుతంగా ఉంటారు ఆదాయం బాగా పెరిగే నిత్యం చేసే వ్యాపారం అద్భుతంగా ఉందని చెప్పొచ్చు ఉద్యోగస్తులకి మీరు కోరుకున్న చోట ప్రమోషన్ తో పాటు ఇంక్రిమెంట్ తో పాటు ప్రభుత్వ ప్రైవేట్ రంగం వారికి అందరికీ కూడా ఇది యోగంగా ఉంటుంది అని చెప్పొచ్చు లేదండి మేము ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాము అది జాతీయ అంతర్జాతీయ ప్రభుత్వ అన్ని రకాల ఉద్యోగాలు కర్కాటక రాసి వారికి గెట్ రెడీ విత్ ఆఫర్ లెటర్స్ కమింగ్ బ్యాక్ డోర్స్ వెళ్ళకండి అందుకని ఎందుకంటే మీ టైం బాగుంది కాబట్టి డైరెక్ట్ గా మీకు అన్ని వచ్చేస్తాయి ఇంకా భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం ఉంటుంది ఆ లోపం తొలగుతుంది ప్రేమికులకి ఇది ఒక మంచి సమయం జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆర్థికంగా ఎలా ఉంటాననే ఒక భయం ఉంటుంది దాన్ని తీసేయడం కోసమే ఈ యొక్క నెలవారి గోచార గ్రహస్థితులు ఈ గోచార గ్రహస్థితుల ద్వారా వచ్చే ఫలితాలు మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జాతకం జీవితం కాదు మళ్ళీ జాతకాన్ని ఎవరెవరు అడగాలి అంటే ఇరవై ఒక్క వయసులోపు ఉన్న వాళ్ళు అడగకూడదు అరవై వయసు పై వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్ని తెలుసు ఆర్థికమైనటువంటి లావాదేవీలు చేసేసి అప్పులు తీరడానికి కోసం జాతకం అడిగితే జాతకం చెప్పించుకుంటే అప్పులు తీరవు ఇల్లీగల్ అఫైర్స్ గురించి అడగకూడదు కుటుంబ జీవితంలో చాలా వరకు సంతోషంగా ఉంటుంది మంచి ఒక శుభ కార్యక్రమం చేస్తారు స్థల మార్పిడి వచ్చే అవకాశాలు ఉద్యోగ రీతిలో స్థల మార్పిడి వచ్చే అవకాశాలు ఉంటాయి చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవన్నీ కూడా మీరే పరిష్కరించుకోగలరు ఆహార వ్యవహారాన్ని కాస్త జాగ్రత్తగా ఉండాలి టైం బాగుంది కదా అని చెప్పి విచ్చలవిడిగా తినడం విచ్చలుడిగా అలవాట్లు చేసుకోవడం దాని ద్వారా ఏమవుతుంది ఆరోగ్యం ఈ ఆరోగ్యం ద్వారా మాత్రం అన్ని మీకు భగవంతుడు ఇచ్చారు ఆహారం భగ ఆరోగ్యం మాత్రం మీకే ఇచ్చాడు భగవంతుడు మీరు మీ యొక్క నోరు కంట్రోల్ చేసుకుంటే సమాజంలో బాగుంటారు మీ నోరు కంట్రోల్ చేసుకుంటే మీ శరీరం బాగుంటుంది కాబట్టి ఈ రెండు కూడా మీ చేతిలో ఉంటుందని కూడా చెప్పచ్చు కుటుంబంలో అన్నదమ్ముల మధ్య అక్కచెరుల మధ్య ఉన్న సఖ్యత లోపం కూడా తొలగిపోతుంది కోర్టు కేసులన్నీ చక్కగా ఇస్తుంది ఐటీ రంగం వారికి అయితే అద్భుతం అని కూడా చెప్పొచ్చు వివాహం కాని వారికి చెప్పేస్తాం రాజకీయ నాయకుడికి యోగాని యోగ కాలం జాక్ పాట్ అని చెప్పేసాను అంత అద్భుతమైనటువంటి కాలం అని కూడా చెప్పొచ్చు విద్యార్థులు మీరు మీరు కోరుకున్న చోట విద్యకు వెళ్ళే అవకాశాలని మంచి ఫలితాలు పొందుతారు అదృష్టమైనటువంటి రోజులు రెండు నాలుగు ఆరు పన్నెండు అదృష్ట సంఖ్యలు మూడు ఐదు ఏడు చంద్రాష్టమం బాగుంది అన్నప్పుడు కూడా ఒక చిన్న బ్రేక్ లేకపోతే స్పీడ్ గా పోయే బండికి ఒక బ్రేక్ లేకపోతే యాక్సిడెంట్ అవుతుంది కదా అదే విధంగానే మంచి సమయంలో కూడా ఒక చంద్రాష్టమం చంద్రుడు ఆ అష్టమంలో ఆ అష్టమిలో చంద్రుడు కూర్చుంటారు కాబట్టి చంద్రాస్తమం అంటారు ఈ చంద్రాష్టమం రోజు రెండున్నర రోజులు ఉంటుంది ఎప్పుడైనా పదహారవ తారీఖున మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాల నుండి మొదలు పెడితే పద్దెనిమిదవ తారీఖున సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు చంద్రాస్తం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా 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 జాగ్రత్తగా ఉండి వాహనం నడిపేటప్పుడు షూరిటీ సంతకాలు ఎవరికి పెట్టకండి సంతకాలు పెట్టండి మంచి ఆలోచించి పెట్టండి ఎవరితో మాట్లాడినా వాగ్వివాదం లేకుండా మాట్లాడండి ఆహారం జాగ్రత్తగా తీసుకోండి ప్రయోజనకరంగా ఉంటుంది మరి ఇవంత బాగున్నప్పుడు నేను పరిహారం చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ పరిహారం ఉంది సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం దగ్గరలో ఎక్కడైనా ఉంటే ఆ దేవాలయానికి మంగళవారం వెళ్ళండి శనివారం వెళ్ళండి ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి అవకాశం ఉంటే పాలాభిషేకం చేయండి మీ ఇంటి ఇలా కుల దైవుడు ఉంటారు కదా ఆ దేవత దగ్గరికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో నెలకు ఒక్కసారైనా దీపం వెలిగించండి ఇంకనూ అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలిమాలను ధరించండి ఆరోగ్యం బాగుంటుంది ఐశ్వర్యంగా ఉంటారు అన్ని విధాలుగా విజయం సాధిస్తారు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ఒక ల్యాబ్ టెస్ట్ చేసి అద్భుతమైనటువంటి మాల అందిస్తున్నాము ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా కింద కనపడుతున్న నంబర్ కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ మాత్రమే చేయాలి కాల్ చేయకండి మా అబ్బిని మీకు రిప్లై ఇస్తారు విజయోస్తు